అంతా నాది వర నాది వర నాదిర దర్బారు. వరి పొద్దు పుట్టి పొద్దు గుంకే లోపల నాదిర దర్బారు. మంత్రి ఓరు మహామంత్రి, ఈ అండలగాసే మండలమంతా నాది దర్బారు.
అవునవును.
పొద్దు పుట్టి పొద్దు గూకే లోపల నాది దర్బారు.
అవునప్పా.
మరి అదిని గాక మన ఇక్కడ ఢిల్లీ వేరక చేరి ఎందున మన ప్రజలలో అందరూ క్షేమమేనా?
అది గాక ఆహా, అదేమిటప్పా?
ఓహోయ్ సుఖమామన రాజ్యమల్లా క్షేమమా. ఔరౌరా మంత్రి సుఖమామన ఢిల్లీ వేరి క్షేమమా. సుఖమగను నరసకల జనంబులు అగ్నినాథులు సంతోషముతో. తప్పున్నా కొడక, రాజు రాజు దేశాయి రెడ్డి అని పేరు ముందు రెడ్డి దేశ రాజుని పెట్టితే నువ్వు పోలారం పెట్టలేస్తావా?
మొన్న సంక్రాంతి పండుగ అట్లా వేసింది.
సంక్రాంతి పండగకు ఎద్దులకు గోవులకు అన్ని వేసేది ఇట్లా వాయ్. ఇక్క రాజువారిని మెచ్చి చూర్ర మూతి కట్టు పక్కదేరా. రాజువారిని మెచ్చి పోలారే మేలు పోలారం తీసేందుకు ఏ నువ్వు తీసేందుకైనా మెడకాయ నువ్వా?
తీసి మెడకెళ్ళా ఏ
ఏంది నువ్వు వేసే
అక్కడ సత్యన్న పాకపోయి వాయినే కదా తీసి మెడకేయమనిందా. చిట్టపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే, చెల్లి కాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని.
తప్పుడు. ఆరే ఆరే చెప్పలేక మొత్తం కేకత్తా హెరుతూ
నువ్వు కొడతావా?
ఏయ్ ఇట్లా పని చేసి కొట్టేది కాదు నా కొడుకు కోచింగ్. సరేలేమనలేరా రా.
ఏమనవా? మీ అమ్మ చచ్చిగా
ఏయ్ ఒట్టేసుకు మాట ఒట్టేయకుండా మాట చెప్పడు ఈ యొక్క టిప్పుల సుల్తాన్.
ఎప్పుడు ఛత్రపతి ఏమో
ఏయ్ ఛత్రపతి వాళ్ళకంటే గొప్పవారము రా.
వచ్చినా
చిన్నగా చిన్నగా కంప్లీట్ అయినా
ఏమే?
వారి మహామంత్రి ఏమ్రా
నేను భయపడిపోయాను.
ఇట్లా పనులు చేసి చచ్చేది భయపడేది, ఏం పని పాటు చేయకుండా ఉండిపోయేది. హాయ్ ఏం భయపడదులేమనలే, ఇట్లే ఉండిపోతావు కావాలంటే 2 రోజులు. ఏయ్ ఏమనలే, భయపడద్దు. వరి మహామంత్రి
ఇంకా భయం ఎక్కువ అయిపోతుంది.
ఏయ్ ఏం భయమే వద్దు, నువ్వు ముందు ఎట్లుండవు అట్లే ఉండు. భయపడినావంటే ఇదే సొట్టు అనుకుని పని చేయవు నువ్వు. ఏ భయమే వదిలే నువ్వా, వద్దు.
భయమే వద్దా? పనిలే స్వామి,
వరి మహామంత్రి
చెప్పరు నీ ఎక్కడంగా.
ఎక్కడ అంటే గుమ్మునుంటావా నువ్వా?
ఏమంటే ఆయన అంత కోపం తెచ్చుకుంటాడా?
భయమే కదా, భయమే వద్దా?
భయమే ఉందంటే చెప్పండి ఎక్కడ అంటావా?
ఇంకేం బామరిదే కదా.
దాయాదులు రండి.
అవును దాయాదు.
నీకు భయము దిగులేదురా. తప్పు నిదలే.
ఏమిరా?
వాడిని ఏమాత్రం భయం వద్దటివే, వాడు చెప్పండి ఎక్కడ.
వాడు ఒకసారి అని
నువ్వు కొంచెం భయం పెట్టుకోమని చెప్పండి.
సరేరా నేను చెప్తాలే పో.
గజ్జి గజ్జ.
ఏయ్ ఎట్లుండల్లా రాజు పేరు చెప్తే గజ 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 వనకాలి.
ఎట్లా వనకల్లా అయితే 4 గంటలకు ఆ డ్రమ్ములో నీళ్లు పోసుకుంటా
అట్లాగే కాదు బాయ్, రాజును చూస్తానే భయపడిపోవాలి.
చూస్తానే భయపడాలా?
వాడు భయపడి చచ్చినా. నైనా నైనా ఏం సస్తావా, అంత లావు తెచ్చినావా?
నువ్వే కదా భయపడమనిందే.
నైనా నువ్వు భయపడద్దు, ఎట్లుంటే అట్లే ఉండరు నువ్వా, పక్కన వాళ్ళతో కూడా చంపేస్తావు నువ్వా.
సరే
వారి మహామంత్రి
ఎంత మాత్రం
అంత కూడా వద్దురా, నువ్వు ఎట్లుండవు అట్లే ఉండు. మరి
ఇప్పుడు వచ్చేసిన, కరెక్ట్గా వచ్చేసిన.
మన ఢిల్లీ వేరు కచేరి ఎందుకు ప్రజలందరూ క్షేమేమని అంటున్నావా?
సుఖమే మన రాజ్యమెల్లా జయమే, ఓ రాజవర్యా సుఖమే మన రాజ్యమెల్లా జయమే.
శబాస్.
ఏమి నీకు రాగుమా?
నువ్వు కరెక్ట్ కాదు,
కొడక రాజు అనుకున్నావు, ఎవరు అనుకున్నా? కొడుకు పెసుకు తొక్కేసావు కదా నువ్వా?
కరెక్ట్గా ఇట్లన్నప్పుడు వచ్చినావు నువ్వా?
అడిగి ఆశ ఆశ పిసుకు తొక్కినావు కదా నువ్వా?
నువ్వు ఆ పక్క ఎగురుకో. ఏయ్ సుఖమగనందర,
నువ్వేం ఎగరద్దు, నువ్వు మామూలుగా పద, ఆ అడిగే వద్దు ఇంకా. ఈ
ఏ సుఖమగనందర, సుఖమగనందరు సకల జనంబుల అఖిల నాదులు సంతోషము.
శబాష్.
అయ్యా మహారాజా, తమరి దయాభిక్షేమమున ఢిల్లీ వేదిక చేరి ఎంత ప్రజలెల్లరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
అవును అవును, శబాష్. ఎలా రక్షామేమి అంటున్నావు కదా,
ఏం చలి వేసేస్తుంది పా.
ఏం మనిషి గాడిద నువ్వా? మాకంతా ఈసిగాలు తోలుతాను నీకు సార్.
రెండు ఒకటే కదా,
అవునేమల్లే, ఈ పక్కన ఉడికి పడి చేస్తా అంటే.
ఊడి కన్నలేమే. సరే సరే
హాయ్, ఇప్పుడే నేను కొలువు దర్బారు చేయవలను.
సరే
అలాగనే వెళ్ళి నా యొక్క కనక సింహాసనమును చాలా చక్కగా అలంకరించుము.
అలాగేనప్పా.
కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను, వరతీగ బెత్తము తిన్నారు పైన కొలువే తీర తగ్గిస్తువే తగ్గించేస్తువే. వర పగడు బెత్తము పల్లకి పైన కొలువే తీరదరా నేను. అవును, వరి కొలువు తీరదా.
కొలువు తీరినాడు కొలువు తీరదా కొలువు తీరదా టిప్పులు సుల్తాను.
ఏమనుకున్నావు రాలే? తప్పు నా కొడుకు మా ఇంట్లో పనిచేసే పనిచారం ఏమనుకున్నావు? అది ఈ యొక్క రాజువారు కూర్చున్నటువంటి కనక సింహాసనం అది.
ఏమదే మీ న్యాయం సంపాదించినాడు. బాడీ క్యాసుకొచ్చిన దాడే అయిన మళ్ళా పొద్దున్నే కెచ్చపేట పెట్టుకుంటాడు.
ఏయ్, అక్కడున్న బాడిగివి. ఇది మా తాతల ముత్తాతల నుండి వంశపారంపరంగా వస్తున్నటువంటి కనక సింహాసనము.
తగ్గించు అయితే కానిలేమే.
ఏయ్, మీలాంటి వారు దాని మీద ఎక్కకూడదు, మేము ఎక్కచ్చు.
నువ్వు నువ్వు
ఏయ్, నువ్వు అన్నప్పుడు ఇక్కడే బాయ్.
నేను
నువ్వు అట్లా కాదురా, మీరు ఎక్కచ్చు, మేము ఎక్క కాదా? మీరు ఎక్క ఎవరు మీ ఏంటి
సచ్చి నా కొడుకేమో.
ఉండు, మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు, ఎవరు నన్ను అడగదాముండు.
అడుగు.
అప్పయ్యా రా, నువ్వే బాగా దున్నపోతున్నట్లుండవు.
ఎవరు? ఏ బా
దేవుడు నెట్టిండవురా. దేవునికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే, బాధలు పడుతున్నాడు ఈ మానవుడే.
మానం దాన్ని నువ్వు చేపెట్టుకుంటుంది గబ్బునైనా.
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే?
అడుంది చూడు సింహమాసనము,
సింహాసనం కాదు, సింహాసనమా?
సింహాసనము అప్పు చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మెక్కకూడదంట, మెక్కకూడదంట.
ఏందిరా? లే, దాని మీద మా ఎక్కకూడదు కాదు బాయ్, మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
కూర్చో, ఎక్కకూడదు అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
విలే వస్తా.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవు మా ఇప్ప.
ఏమరా గడ్డి తింటారేమరా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో బాలబడి పిండి ఉందే, 5 కేజీలు ఎత్తుకో, కోడిపి 4 కేజీలు వేసుకో, కలుపుకొని తినే రేపు మధ్యాహ్నానికి 5 కేజీలు పెరుగుతావు.
అవునా? లే, కోడి పీక హదరు వేసుకునేది, నెయ్యి నెయ్యి వేసుకొని తినేది కోడి పీక. గబ్బునేరా.
కూర్చోపో. ఓ నా కొడక, అయ్యో కొడక అంట్లే.